Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో అయితే మేము kitty party చేసుకున్నామండి. అదే ఫ్రెండ్స్ మళ్ళీ గెట్ టుగెదర్ అయిపోయామన్నమాట. లాస్ట్ మంత్ వేసుకోలేదు, అంతకుముందు మంత్ వేసుకున్నాం. కానీ నేను అప్పుడు ఆబ్సెంట్ అయిపోయినా అన్నట్టు. ఆ రోజు మా చెల్లి వాళ్ళు, మా మరిది వాళ్ళు అందరు ఇంట్లో ఉన్నారని ఆసారి వెళ్ళలేదు. ఇక ఈసారి అయితే అందరు పిల్లలు కూడా హాస్టల్స్కి, స్కూల్స్కి, మళ్ళీ రొటీన్ లైఫ్లోకి ఎంటర్ అయిపోయాం కదా. సో ఇక మేము కూడా పార్టీ చేసేసుకున్నాం అన్నమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది అండి మా ఫ్రెండ్స్ అందరినీ చూడక నియర్లీ ఒక టూ మంత్స్ వరకు అవుతుంది. అసలు అందరం కూడా చాలా ఫుల్ హ్యాపీగా అయిపోయినాం. మా ఇండ్లు దగ్గర దగ్గర ఉన్నప్పటికీ కూడా కానీ కలవడం కొంచెం కష్టమే అండి. ఎందుకంటే అందరి పర్సనల్ లైఫ్స్ ఉంటాయి, పిల్లలు హాస్టల్స్లో ఉంటారు, ఇక ఎవరి రిలేషన్స్ వాళ్ళకి బిజీ బిజీగానే ఉంటాం మేము. ఇక ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడే కలుసుకుంటున్నాం అనేసి, ఇక అందుకోసం అనేసి ఫైనాన్షియల్గా మంచిగా ఉంటుంది, ఇట్లా కూడా మనం కలిసినట్టు కూడా ఉంటుంది అనేసి మేమైతే ఇట్లా kitty party పెట్టుకున్నాం. Each two thousand five hundred అండి వేసుకున్నది. ఇక మేము ఉండేసి ట్వంటీ మెంబర్స్ ఉంటాము. ట్వంటీ మెంబర్స్ అంటే టెన్ మెంబర్స్ వేరే వాళ్ళు ఉంటారు, ఇక వేరే రిలేషన్స్ వాళ్ళు ఇల్లు ఉంటారు. ఒక టెన్ మెంబర్స్ అయితే మేము ఉంటామన్నమాట. మేమైతే ఖచ్చితంగా మంత్లీ మాకు ఎవరికైతే వెళ్తుందో వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా మంచి పార్టీ పెట్టేసుకుంటాం అన్నమాట. ఇక ఇక్కడైతే అందరం గ్యాదర్ అయిపోయిన తర్వాత ఒకసారి అందరినీ కలుసుకున్న తర్వాత హాయ్ చెప్పుకున్న తర్వాత ఇక ఇక్కడైతే మేము కిట్టి గేమ్స్ ఉంటాయి కదా అండి, ఆ గేమ్ అయితే పెట్టుకున్నాము. ఈ గేమ్ వచ్చేసి అరచేతి పైన ఇట్లా నెయిల్స్ పైన ఎన్ని కాయిన్స్ ఎక్కువగా ఎవరు పెడతారో వాళ్ళే విన్నర్ అన్నమాట. ఇది ఫస్ట్ గేమ్, ఇది సెకండ్ గేమ్ అండి. ఫస్ట్ గేమ్లో నేను వెళ్ళేసరికి నేను ఈరోజు కొంచెం లేట్ అయిపోయిందండి. మా వారు ఇంట్లో ఉన్నారు, ఇక తనకు వంట చేసి వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోయింది. నేను ఆల్మోస్ట్ వన్ వన్ థర్టీకి అట్లా వెళ్ళిపోయాను అన్నమాట. అందుకే లేట్ అయిపోయింది అనేసి ఇక ఫస్ట్ గేమ్లో మా ఫ్రెండ్స్ అడిగారు, గేమ్ ఆపుతాం రా అంటే, పర్లేదురా కానివ్వండి, నేను వచ్చేసరికి ఎలాగో లేట్ అవుతుంది, ఫస్ట్ గేమ్ అయితే కంప్లీట్ చేయండి, నెక్స్ట్ గేమ్ వరకు నేను వచ్చేస్తా అంటే సరే అనేసి ఫస్ట్ గేమ్ అయిపోయింది. సెకండ్ గేమ్లో అయితే నేనైతే ఆడినా, అందులో అయితే నేను విన్నర్ అయ్యానండి. నాకు ఫిఫ్టీ రూపీస్ వచ్చాయన్నమాట. ఫస్ట్ గేమర్ వాళ్ళకేమో హండ్రెడ్ రూపీస్ తినకొచ్చాయి, హండ్రెడ్ రూపీస్. తన పేరు విజయ, తనకు వచ్చిందన్నమాట. నెక్స్ట్ గేమ్ వచ్చేసి నేను విన్ అయ్యాను అనమాట. అందులో నాకు ఫిఫ్టీ రూపీస్. అంతకుముందు విన్నర్ అయ్యాను, ఈ మంత్ కూడా విన్నర్ అయిపోయాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతైనా ఫన్నీ గేమ్స్ అంటే ఫన్నీ గేమ్సే కదా అండి, అందులో గెలిస్తే ఆ ఒక్క ఫీలే వేరుంటుంది కదా, అట్లా గెలిచిపోయాను అన్నమాట. ఇక తర్వాత మా ఫోటో సెక్షన్ అనేది రెడీ అయిపోతుందండి. అందరం కూడా ఫొటోస్ తీసుకుంటున్నాము. లంచ్ నేను ఇంట్లోనే చేసేసి వెళ్ళిపోయానండి. మా వారు ఉన్నారు కదా, ఇక తనకు వంట చేసేసి ఇక నేను కూడా ఇంట్లోనే తినేసి వెళ్ళిపోయినా. మేము వెళ్ళేసరికి మా ఫ్రెండ్స్ అందరు కూడా తింటున్నారు. ఇక వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి ఇక ఊరుకున్నాను.
అయినప్పటికీ నేను కొంచెం కర్డ్ రైస్ వేసుకొని తినేసిన అందరి ఫ్రెండ్స్తో కలిసి. ఈ మంత్ చిట్టు వచ్చింది తినకన్నమాట. సునీత తన పేరు వచ్చేసి ఇక్కడ తనకు వచ్చింది. ఇక మేము అందరం ఫోన్పేలే కదా అండి, ఈ రోజులలో మనీ ఎక్కడ ఉంటుంది, అందరం ఫోన్పేలే చేసినాం. ఏదో జస్ట్ ఆ ఫోటో కోసం అనేసి జస్ట్ అట్లా ఫైవ్ హండ్రెడ్ నోటికి ఇట్లా ఇచ్చేసి ఫొటోస్ అయితే దిగేసామన్నమాట. మేమందరం గ్యాదర్ అయితే అసలు ఆ రోజు ఎలా గడుస్తుందో కూడా తెలియదండి. అంత హ్యాపీగా అంత చిల్ అయిపోతామన్నమాట. ఎన్ని బాధలున్నా కానీ అసలు ఇట్టే మాయమైపోతాయండి మాకైతే. మేము ఇక్కడున్నంత క్లోజ్గా అంటే రిలేషన్స్తో కూడా ఉంటాము, కాకపోతే ఎంతైనా కొంచెం బయటకు వచ్చినప్పుడు కొంచెం అఫీషియల్గా ఉంటాం కదా, అట్లా అదేమీ లేకుండా చాలా హ్యాపీగా స్పెండ్ చేస్తామండి మా టైంనైతే. ఈ మాకు చాలా వాల్యుబుల్ అయిన టైం అని చెప్పొచ్చు, క్వాలిటీ టైం అని చెప్పొచ్చు. అసలు ఎంత సూపర్గా ఎంజాయ్ చేస్తామంటే అంత సూపర్ ఎంజాయ్ చేస్తామండి. మేము కాజీపేటకు వచ్చిన కొత్తలో చాలా మిస్ అయ్యాము. మా ఫ్రెండ్స్ అందరు కొంతమంది రామగుండంలో ఉన్నారు, కొంతమంది కాజీపేటలో ఉన్నారు. అసలు చాలా చాలా మిస్ అయ్యామండి ఈ పార్టీస్ అన్నీ కూడా. కాకపోతే ఇప్పుడు అందరం మళ్ళీ ఒకే చోటుకి వచ్చేసరికి మళ్ళీ మా పార్టీస్ అన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి. మా హస్బెండ్స్ అందరూ అదే అంటూ ఉంటారు, మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ మీరు పార్టీ చేసుకుంటున్నారు, మాకేమో టైం కుదరట్లేదు అని అంటున్నారు. కాకపోతే ఈసారి అందరం కలిసి మా హస్బెండ్స్ అంటే అందరు అన్నయ్యలతో కలిసి కూడా మేము గట్టిగా గెట్ టుగెదర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యామండి. నెక్స్ట్ ఆషాఢంలోనైనా శ్రావణంలోనైనా వనభోజనాలకు వెళ్దామని ఫిక్స్ అయిపోయినాం. అప్పుడైతే మళ్ళీ నేను వీడియో తీస్తాను, అప్పుడు మీతో మళ్ళీ షేర్ చేసుకుంటానండి. ఇదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కోసం, కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఇలాంటి ఫ్రెండ్స్ ఉన్నారా? మీరు కూడా గెట్ టుగెదర్ పార్టీస్ చేసుకుంటారా? నాకైతే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇలా ఫ్రెండ్స్తో గడిచినప్పుడు మనల్ని మనం మర్చిపోయి చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా. మా పిల్లలు అంటూ ఉంటారు, మాకంటే మీరు ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు మమ్మీ అనేసి. అంతే కదా అండి, మన వయసుతో సంబంధం లేదు, మన ఫ్రెండ్స్ ఉన్నప్పుడు గట్టిగా ఎంజాయ్ చేయాలి. రేపేం జరుగుతుందో మనకు తెలియదు కదా. సో ఉన్న రోజే ఫుల్గా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేయాలనేదే మా ఉద్దేశం. Thank you.